శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, యుద్ధం ఆరంభమైంది పాకిస్తాన్తో. మన సరిహద్దు ప్రాంతం అయినటువంటి పాకిస్తాన్ దేశీయులతో యుద్ధం ఆరంభమైంది. పూర్తిగా సమరశంఖం పూరించారా? పూర్తిగా మన సైనికులు వాళ్ళ సైనికులు యుద్ధ బరిలో దిగారా అంటే ఇంకా కొద్ది కాలంలో అది కూడా జరగబోతోంది. ఈ లోపుగా బాంబుల వర్షాలు కురుస్తున్నాయి, విస్ఫోటనాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, అలాగే కొంతమంది జవానుల మరణాలు జరుగుతున్నాయి. ఈ యుద్ధంలో చాలా మంది అసువులు బాస్తున్నారు. మనము మన దేశ సైనికులని కాపాడుకోవడం కోసం, యుద్ధములో విజయం చేకూరడం కోసము, మన జవాన్లని మనము బలోపేతం చేసుకోవడం కోసము, వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగడం కోసము విష్ణుమూర్తి యొక్క ఈ మహా ప్రార్థనని చేసినట్లయితే మనది కర్మభూమి, పుణ్యభూమి, వేదభూమి, ధర్మభూమి. ఈ భారతదేశం అనేక రకాలైనటువంటి లక్షణాలతో కూడుకుని ఉన్నది. ఇక్కడ సాక్షాత్తు విష్ణుమూర్తి అవతరించాడు. రాముడుగా పుట్టారు, కృష్ణుడిగా పుట్టారు, గౌతమ బుద్ధుడిగా పుట్టారు, ఇక బలి చక్రవర్తిగా పుట్టారు, మత్స్యావతారునిగా, కూర్మావతారునిగా, వరహావతారునిగా, నరసింహావతారునిగా, ఇలా రకరకాలుగా దశ అవతారాలని అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశాడు. కాబట్టే ఇప్పుడు కూడా ఒక యుద్ధం వచ్చింది. ఇక్కడ దుష్టులు అని మనం పేర్కొనట్లేదు. ఇప్పుడు ఒక యుద్ధం, ఒక ఆపద కాలం వచ్చింది మన భారతదేశానికి. ఈ ఆపద కాలంలో మనని ప్రత్యర్థుల నుంచి రక్షించడానికి కావలసినటువంటి మానసిక ధైర్యం కానీ, అలాగే యుద్ధ బలం, యుద్ధము చేయడానికి అవసరమైనటువంటి బలము కానీ, యుద్ధోన్ముఖులు అవడం కానీ ఇత్యాదివన్నీ మనలో పెరగడానికి, మన వీర సైనికులకి చక్కటి ఉత్సాహం మనం అందివ్వడానికి కానీ భగవంతునికి ప్రార్థన చేస్తున్నాము. అది విష్ణుమూర్తికే చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో రకాల అవతారాలని అవతరించి ఇక్కడ విజయాలను ఇచ్చారు ఆయన. కాబట్టి ఇప్పుడు మనము ఈ విష్ణుమూర్తి యొక్క ప్రార్థనని చేసుకున్నట్లయితే మన దేశం బలోపేతమవుతుంది. అలాగే సైనికుల యొక్క మరణం ఏదైతే ఉందో ఆ మరణాల సంఖ్య తగ్గిపోతుంది. ఇది చాలా చాలా చెప్పదగినటువంటి సూచన. జవాన్లందరూ ఎలాగూ యుద్ధం చేస్తారు, మరి సాధారణ పౌరులు ఏం చేయాలి? వాళ్ళని ఉత్సాహపరచాలి, అన్ని రకాలుగాను ఉత్సాహపరచాలి. ఆహార పదార్థాల విషయంలో కానీ, ఔషధాల విషయంలో కానీ, అలాగే మానసికంగా సంతృప్తి వారు చెందే విషయంలో కానీ, వారు గుండెల నిండా ధైర్యంతో మన దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడి కదా యుద్ధానికి వెళ్ళారు. ఆ విషయంలో కానీ వారిని మనము ఎన్నో రకాలుగా ప్రోత్సహిస్తూ, ఉత్సాహపరుస్తూ, వాళ్ళకి వసతుల్ని అందజేస్తూ ఇత్యాదివన్నీ మనం చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే భగవంతునికి ధ్యానం చేస్తూ దేశ ప్రజల యొక్క క్షేమాన్ని, మన కోసం ప్రాణాలొడ్డి పోరాడుతున్న మన సరిహద్దు ప్రాంతాలలో ఉన్న సైనికుల కోసం తప్పనిసరిగా ఈ మంత్రాన్ని చేసుకోవడం అనేది చాలా చాలా మంచి పద్ధతి. భగవంతుడి కృప మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు ప్రార్థనని తెలియచెప్పుకుందాము. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ అమృత కలశ హస్తాయ సకల భయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రిలోకపతయే త్రిలోక నిధయే ఓం శ్రీ మహావిష్ణు స్వరూపాయ ఓం శ్రీ శ్రీ ఔషధ చక్ర నారాయణాయ నమః. ఈ శ్లోకాన్ని ప్రార్థించండి, వీలైనంత మందికి షేర్ చెయ్యండి, వీలైనన్ని సార్లు మీరు పఠించండి. ప్రజలందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్సు సంకల్పించండి. మన జవాన్ల కోసం ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.